Welcome to Sharada' Corner. ఈరోజు శివపార్వతుల తనయుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ముఖ్యమైన పర్వదినం. తమిళ పంచాంగం ప్రకారం ఇది ఆడి మాసం అనగా ఆషాఢ మాసం. ఆడి మాసం ఈరోజు కృత్తిక నక్షత్రం ఉన్న రోజు కనుక ఈ రోజును ఆడికృత్తిక వైభవం అని కూడా అంటారు. ఇతడు శివపార్వతుల తనయుడు. మాతృగర్భమున కాకుండా శివుని తేజోవంతమైన రుద్ర తేజస్సుతో కృత్తికల గర్భమున పెరిగినవాడు. అందువలన ఆరుగురు కృత్తికలు పెంచినందువలన ఇతనికి షణ్ముఖుడని కూడా పేరు వచ్చింది. తమిళ పంచాంగ ప్రకారం తమిళ వారికి కానీ తెలుగు వారికి కానీ ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకనగా ఈరోజు కృత్తికా నక్షత్రం ఉన్న రోజు కనుక. ఇది దక్షిణాయనం తర్వాత వచ్చే తొలి కృత్తికా నక్షత్రం. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిపాత్రమైన దినం. తిథుల్లో షష్ఠి, నక్షత్రాలలో కృత్తిక, వారాల్లో మంగళవారం ఈ మూడు స్వామి ఆరాధనకు శ్రేష్టమైన చెప్తారు. ఇతని వాహనం నెమలి. నేడు తమిళనాడు, తెలుగునాడు స్వామి దేవాలయాలలో రథోత్సవాలు, కళ్యాణోత్సవాలు జరుపుతారు. భక్తులు కావడిలో మొక్కులు తీర్చుకుంటారు. ఆ కావళ్ళలో ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పంచదార నైవేద్యంగా పెడతారు. ఈ స్వామిని ఆరాధిస్తే నేత్ర రోగాలు, చర్మ రోగాలు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. సంతాన సమస్యలు, వివాహ సమస్యలు ఉన్నవారు కూడా ఈ స్వామిని భక్తితో ఆరాధిస్తారు. ఈరోజు ఉదయమే లేచి స్నానపానాదులు ముగించుకొని స్వామివారి పటం ముందు దీపారాధన చేసి దగ్గరలో ఉన్న స్వామివారి దేవాలయానికి వెళ్ళాలి. ఇవన్నీ ఏమీ చేయలేని వారు కనీసం పూజ గదిలో కూర్చుండి శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి కరావలంబ స్తోత్రం చదివినా విన్నా స్వామివారి కృపను పొందుతారని శాస్త్రాల్లో చెప్తారు. తర్వాత వీడియోలో స్వామివారి కరవాలంబిక స్తోత్రాన్ని విందాము. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.